హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసే ఫన్నీ జోక్స్ ఈ సిరీస్లో భాగంగా మరికొన్ని జోక్స్ సరదాగా ఉంటాయి. చివరిదాకా చూడండి, స్కిప్ చేయవద్దు. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share the channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఒకసారి చింటూ అనారోగ్యంగా ఉందని డాక్టర్ వద్దకు వెళ్ళాడు. డాక్టర్, నీ ఆరోగ్యానికి కారణం కిడ్నీ ఫెయిల్ అవ్వటమే. చింటూ, ఏం మాట్లాడుతున్నారు మీరు? నా కిడ్నీ ఎప్పుడు స్కూల్కే వెళ్ళలేదు, అది ఎలా ఫెయిల్ అవుతుంది? రోగి, పొద్దున్నే లేచిన గంట వరకు నీరసంగా ఉంటుంది డాక్టర్. డాక్టర్, పోనీ ఓ గంట తర్వాతే లేవండి. అప్పు, నాకే వైద్యం పట్టలేదు, నా పూర్వీకులందరూ వైద్యాన్ని నమ్ముకున్నారా. రామారావు, అలాగా, అందరూ డాక్టర్లేనమాట. కాదు, వాళ్ళంతా పేషెంట్లు. పేషెంట్, డాక్టర్ ఆపరేషన్ వద్దండి, మాత్రలు మాత్రం ఇవ్వండి చాలు. డాక్టర్, మరైతే నేను చేసిన అప్పులు ఎలా తీర్చాలయ్యా? డాక్టర్, నా జుట్టంతా రాలిపోతుంది, ఏం చేయమంటారు? అదిగో అక్కడ ప్లాస్టిక్ బ్యాగ్ ఉంది, అందులో దాచుకో. శ్రీలక్ష్మి ఆరో కాన్పు ప్రసవం కోసం ఆసుపత్రిలో చేరింది. ఆసుపత్రిలో పేపర్ చదువుతూ అందులోని వార్త చదివి భయపడిపోయింది. ఆమె చదివిన వార్త సారాంశం ఇది: ప్రపంచ జనాభాలో ప్రతి ఆరో వ్యక్తి చైనావాడే. డాక్టర్, మీరు చెప్పిన ఈ చిన్ని నీళ్ళ మాత్రలు వేసుకుంటే తగ్గిపోతుందా? ఎందుకలా భయపడతారు? మీకు సందేహం అక్కర్లేదు. ఇప్పటికి నేనిచ్చిన 10 మందిలో 9 మంది ఇంతవరకు తిరిగి రాలేదు. సో మందులు ధైర్యంగా వాడండి. నాకు సాంబశివరావు అని, చెల్లికి చారులత అని పేర్లెందుకు పెట్టావు మమ్మీ? అందరూ మమ్మల్ని చారు సాంబారు అని పిలుస్తున్నారు. పండగ ప్రయాణానికి ఛార్జీల మోత. ప్రైవేటు బస్సుల్లో భారీగా పెరిగిన ధరలు. బస్సుల్లో వెళ్ళేంత స్తోమత మాకెక్కడిది పిన్ని, ఏదో చిన్న కారు కొనుక్కొని ఈసారి పండక్కి ఊరికెళ్తున్నాం. భర్త, ఏమే నీ మెడలో తాళి ఏది? భార్య, మీరు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్లో పెట్టానండి. రవి, సార్ సుబ్బారావు గారి ఇల్లు తెలుసా? రాజు, ఏ సుబ్బారావు? ఎర్రగా బొద్దుగా పొట్టిగా ఉంటాడు ఆ సుబ్బారావేనా? రవి, అవునండి. రాజు, ఎప్పుడు సిగరెట్లు తెగ ఊదేస్తుంటాడు? రవి, అవునండి, ఆ సుబ్బారావు గారే. వాళ్ళ ఆవిడ ఇటీవలే పోయింది. రాజు, అవును మహాశయ. రవి, మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు కదూ? రాజు, అవును బాబు. రవి, ఆ రెండో పెళ్ళం పక్కింటి వాడితో లేచిపోయి ఎదురింట్లో కాపురం పెట్టింది. రాజు, అవునయ్యా, ఆ సుబ్బారావు గారే. ఆయన ఇల్లు తెలుసా? రవి, తెలీదండి, నాకు అంతవరకే తెలుసు.
ఉప్పు కప్పురంబు కరోనా వచ్చుచుండు, బయటికెళ్ళి చూడు మామలు ఉతుకుతుండ్రు, చూడ చూడ రుచులు హోటల్స్ లేవురా, విశ్వదాభిరామ పెళ్ళాం పెట్టింది తినురా మామ. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.